అందరికీ నమస్కారం. కందుకూరు పట్టణంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన మన ప్రాంతంలో అంకమ్మ తల్లి దేవాలయం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. దాని బాగోగులకి మినిమం ఖర్చులు కూడా లేని పరిస్థితి మీరు అందరూ కూడా చూశారు. అక్కడంటే నెలకి కనీసం ఒక ముగ్గురు నలుగురు స్వీపర్స్ పెడితే దాని మెయింటెనెన్స్కి ఆధ్యాత్మికం ఆ గుడిలో పోగానే కనిపించే పరిస్థితి, దానికి ఇన్కమ్ సోర్స్ లేని పరిస్థితి ఆ టెంపుల్కి. ఆ ఇన్కమ్ సోర్స్ని కల్పించే దానికోసమే ఈ ప్రభుత్వం మొన్నే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే ఇన్కమ్ వచ్చే దేవాలయాల్ని ఇంకా కొంచెం మనందరం కూడా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, లోకల్ అందరినీ కూడా కలుపుకొని ఆ టెంపుల్ని ఇంకా అభివృద్ధి చేయాలి, మంచి పేరు తీసుకురావాలి ఈ ప్రభుత్వానికి అని చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగా మన అందరం కూడా పట్టణంలో అందరం కూడా నిద్రలేస్తే అంకమ్మ తల్లికి దండం పెట్టుకునే పరిస్థితి మనందరం కూడా ఆ అంకమ్మ తల్లిని కాపాడే దానికోసం, ఆ దైవక్షేత్రాన్ని మనం డెవలప్ చేసేదానికోసమే ఈరోజు ఈ పాటలు నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఎవరికి కూడా స్వార్థం లేదు. అంకమ్మ తల్లిని టెంపుల్ని డెవలప్ చేయాలనే మా అందరూ ఆలోచన. ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు, ఎవరిని తక్కువ చేయడం కాదు. మన ఉద్దేశం ఆ అంకమ్మ తల్లి టెంపుల్ని ప్రతిష్టాత్మకంగా కన్స్ట్రక్షన్ జరిగిన ఆ టెంపుల్కి బాగోగుల కోసం రాబోయే రోజుల్లో ఆ దేవాలయానికి పోవడంతోనే ఒక ఆధ్యాత్మికం గుర్తొచ్చే విధంగా ఇన్కమ్ సోర్స్ పెరిగితేనే ఆ టెంపుల్ బాగుపడుతుందని చెప్పి ఆలోచనతో మన వాళ్ళందరినీ కూడా మాట్లాడడం జరిగింది. సరిగా ఈ ఇన్కమ్ సోర్స్తో పాటు ఆరు నెలల్లోనే దాని ట్రస్ట్ బోర్డు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. తప్పనిసరిగా అక్కడ ఏదైతే ఇన్కమ్ వస్తుందో ఆ దేవాలయానికే ఖర్చు పెట్టాలనే ఆలోచనతోనే అందరూ కూడా బ్రహ్మాండంగా గత నెల రోజుల నుంచి మన వాళ్ళు కూడా చాలా మంది సలహాలు కూడా సూచనలు కూడా తీసుకున్నాం. ఎవరు కూడా ఆచార ఆచారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తగిన గౌరవం ఉంటుంది రాబోయే రోజులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అంకమ్మ తల్లి ఆశీస్సులు ఈ నియోజకవర్గ ప్రజల పట్ల అలాగే కందుకూరు పట్టణ ప్రజల పట్ల ఒక మంచి వాతావరణం కల్పించాలన్న ఆలోచనలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించిన నెలకి దగ్గరదాపు మూడు లక్షల రూపాయల ఇన్కమ్ అంటే బ్రహ్మాండంగా ఆ దేవాలయానికి ఎవరు అవసరం లేకుండానే ఈ ప్రజల్లో ఏదైతే ఆ రెంట్లో వచ్చే ఇన్కమ్తోనే ఆ దేవాలయాన్ని డెవలప్ చేసుకునే పరిస్థితి వస్తుంది రాబోయే రోజుల్లో. తప్పకుండా మీరు అందరూ కూడా పత్రికా సోదరులు కూడా ఇక్కడ ఎవరికీ స్వార్థం లేదు, అంకమ్మ తల్లిని డెవలప్ చేయాలనేదే మా అందరి ఆలోచన. దానికి మీరు అందరి సహాయ సహకారాలు కూడా అందించారు. రాబోయే రోజుల్లో కూడా ఈ గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతోనే ఆ గుడిని అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం.
తిరునాళ్ళు అవి జరిగేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది, దానికి అనుకూలంగా ఉందా లేదా మీరు నిర్మించే నిర్మాణాలు?
అంటే వా వాస్తవంగా ఇన్నర్ టెంపుల్లో కూడా ట్రాక్టర్లు తిరిగేదానికి ప్రొవిజన్ పెట్టి ఈ కన్స్ట్రక్షన్ చేయబోతా ఉన్నారు. అలాగే ఏదైతే అవుట్ సైడ్ రోడ్డు ఉందో దానికి కూడా తిరునాళ్ళకి ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎవరు కూడా తిరునాళ్ళకు వ్యతిరేకం ఎవరు లేదు, అందరికీ అమ్మవారికి సేవ చేయాలని అందరికీ ఆలోచన ఉంది. తిరునాళ్ళకు కూడా ఎలాంటి అవాంఛనీయ ఇబ్బందులు లేకుండానే ఈ కన్స్ట్రక్షన్ చేయబోతుందని చెప్పి మీ సమాధానం. ఓకేనా?